చాలామంది అంటే ఎప్పుడు ఏం మాట్లాడాలో, ఏం చెయ్యాలో, ఏ టైంలో ఏం మాట్లాడాలో కూడా తెలియని దరిద్రులు కొంతమంది ఉంటారండి. ఈ సమయంలో సరే ఎవరు తప్పు జరిగింది, ఆ తప్పుని ఏం చేయాలి, ఎలా రెక్టిఫై చేయాలి అనేది జరగాలి, కాదంటారు. కానీ the first priority ఏంటంటే అక్కడ ఎవరైనా ఒకళ్ళు అర మంది గాయంతో ఉంటే వాళ్ళని ఎలా రెస్క్యూ చేయాలి, ప్రాణాలతో ఉంటే వాళ్ళని ఎలా కాపాడాలి, లేకపోతే చనిపోయి ఉంటే వాళ్ళ వాళ్ళ బాడీస్ని కుటుంబాలకి ఎలా అప్పగించాలి, ఆ కుటుంబాలకి ఎలా ధైర్యం చెప్పాలి, ఇలాంటి అంశాలపై పెట్టాల్సిన దృష్టి కాస్త రాజకీయాలపై పెట్టారు. ఆల్రెడీ అప్పుడే ఏవియేషన్ మినిస్టర్ నిమ్మల రామానాయుడిని సస్పెండ్ చేయాలి, లేకపోతే మోడీ రాజీనామా చేయాలి, ఇట్లాంటి పనికి మాలిన ఇవన్నీ పెడుతున్నారు. ఇప్పుడు సమయం కాదు, ఒక వారం కొంచెం ఆగండి, వారం తర్వాత ఎందుకు జరిగింది, ఏంటి, దీనికి కారణం ఎవరు, మోడీ రిజైన్ చేయాలా లేకపోతే మన నిమ్మల రామానాయుడు రిజైన్ చేయాలా, ఎవరు రిజైన్ చేయాలి ఏంది అని తర్వాత మాట్లాడుకోవచ్చు. ముందైతే సహాయ కార్యక్రమాలు సరిగ్గా జరగనివ్వండి దయచేసి. కుప్పకూలిన విమానం, అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం. టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కూలిన ఎయిర్ ఇండియా బోయింగ్ 78A8. Ahmedabad నుండి లండన్ వెళ్తుండగా ప్రమాదం. విమానంలో గుజరాత్ మాజీ సీఎం విజయ్ రూపానీ సహా 241 మంది మృత్యువాత. 229 మంది ప్రయాణికులతో పాటు 12 మంది ఫ్లైట్ సిబ్బంది. మృతుల్లో 160 మంది భారతీయులు, 53 మంది బ్రిటన్, 7 మంది పోర్చుగీస్, ఒక కెనడా వాసి. ప్రమాదం నుంచి బయటపడిన ఒకే ఒక్కడు రమేష్ విశ్వాస్. మెడికల్ కళాశాల మెస్పై కూలటంతో భారీగా మెడికల్ కూడా మృతి. మృతుల సంఖ్య 300కు చేరుకునే అవకాశం. దేశ చరిత్రలో అత్యంత విషాదకర అతిపెద్ద విమాన ప్రమాద ఘటన ఇదే. ఘటనపై ఆరా తీసిన ప్రధాని మోడీ, ఘటనా స్థలానికి చేరుకున్న కేంద్ర మంత్రులు. దీంట్లో మనకి చాలా వాదనలు వినపడుతున్నాయి. ఎయిర్ ఇండియా నిర్లక్ష్యమే కొంత కారణమా లేకపోతే ఏంటి అని చాలా వినపడుతుంది. ఎందుకంటే ఈ బోయింగ్ విమానం అనేది చాలా పాత విమానం కూడా కాదు. ఇది 2017లో 18లో తయారు చేసిన డ్రీమ్ లైనర్ అనే విమానం ఇది. దీన్ని కొంత కూడా వీళ్ళు 22లోనే 21లోనే కొన్నారంటే ఎయిర్ ఇండియా వాళ్ళు. అక్కడి నుంచి దీని సేవలు వీళ్ళు అందిస్తున్నారు. కానీ ఈ ప్రమాదం మాత్రం నిజంగా ఎవరు ఊహించలేని ప్రమాదం అండి. ఇతను ఉన్నాడు కదా, ఇతను రమేష్ విశ్వకుమార్, ఇతను ఒక్కడే మొత్తం ఇతను ఫ్లైట్లో ఉన్నాడు. 242 మందిలో ఉన్న ఫ్లైట్లో ఇతను ఒక్కడు. జస్ట్ చివరి నిమిషంలో సీట్ నెంబర్ 11A అనమాట. 11A సీట్ని ఎవరు ప్రిఫర్ చేయరు, ఎందుకంటే అక్కడ విండో ఉండదు, ఎమర్జెన్సీ గేట్ ఉంటుంది. సో ఆ సీట్లో కూర్చున్నాడు, ప్రాణాలు కాపాడుకోగలిగాడు చివరి నిమిషంలో ఆ ఎమర్జెన్సీ డోర్ నుంచి బయటకు దూకిన తర్వాత మొత్తం ఇదిగో ఇక్కడ ఈ సీట్లో కూర్చున్నాడు అనమాట అతను. 11A సీట్లో కూర్చున్నాడు అతను. సో ఈ మొత్తం ఫ్లైట్లో ఇక్కడ ఒక ఎమర్జెన్సీ డోర్, ఇక్కడ ఒక ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంటుంది, ఇక్కడ ఒకటి ఉంటుంది.
ఇక్కడ ఎక్కడ లేవు అనుకుంటుంది దీనికి, మామూలుగా అయితే ఇక్కడ కూడా ఒకటి ఉండాలి యాక్చువల్గా. సో ఇక్కడున్న ఇతను వితిన్ సెకండ్స్లోగా ఆ డోర్ ఓపెన్ కావడంతో దాంట్లోంచి దూకేశాడు. మిగతా వాళ్ళు ఎవరికి అది సాధ్యం కాదు. ఎందుకంటే ఒకవేళ ఫ్లైట్ పూర్తిగా పైకి వెళ్ళిన తర్వాత అది ఒక మ్యాక్సిమం లెవెల్కి రీచ్ అయిన తర్వాత పడిపోయే అవకాశం ఉంటే ఏదన్నా ప్రయత్నం జరిగేదేమో, కానీ జస్ట్ 1 మినిట్లో 59 సెకండ్స్కే మొత్తం కుప్పగూలిపోయింది కాబట్టి ఎవరు ఈ ప్రమాదం నుంచి బయటపడలేకపోయారు, ఒక్క ఈ సీట్లో కూర్చున్న వ్యక్తి తప్ప. డీపెస్ట్ కండోలెన్సెస్ చెప్తున్నారు అందరూ. ఇదిగో చూడండి ఎలా వెళ్ళిపోయిందో హాస్టల్లోకి, మొత్తం లోపలికి వెళ్ళిపోయింది మొత్తం. హాస్టల్లో కూర్చొని భోజనం చేస్తున్న వాళ్ళ పైన కూడా వెళ్ళి పడటం జరిగింది ఇది. సో ఒక ప్రయాణికుడు అతను ఢిల్లీ నుంచి అహ్మదాబాద్కి ఇదే ఫ్లైట్లో వచ్చాడంటండి. సో అతను ఆల్రెడీ కంప్లైంట్ చేశాడంట, ఈ ఫ్లైట్లో ఫెసిలిటీస్ ఏం బాగాలేదు, ఏం పని చేయట్లేదు, అటు ఏసీ పని చేయట్లేదు, లోపల ఉన్న ఆప్షన్స్ కూడా ఏవి పనిచేయట్లేదు. ఇదిగో Dreamliner
We are almost about to taxi, but this AC is not working. Look at everywhere,
AC is not working, అది అక్కడ ఎవరో విసురుకుంటున్నారు చూడండి ఫ్యాన్లతో.
and it's so many people, they are using these magazines. AC is not working at all, at all. And as usual, here TV screens are also not working. Neither this button for calling the cabin crew, nothing is working. Nothing, not even the light is working. See, is this what you are providing? And as usual, that is why Air India is considered as one of the worst airlines in the world.
So అతను చెప్తున్నాడు చూసారా.
ACs.
సో ఈ కారణాల వల్ల ఎయిర్ ఇండియాని one of the worst airlines in India అయితే ఇన్ the వరల్డ్గా పరిగణించవచ్చు. ఎందుకంటే ఏసీ పనిచేయట్లేదు, లోపల లైట్లు పనిచేయట్లేదు, క్యాబిన్ క్రూకి కాల్ చేసే బటన్ పనిచేయట్లేదు, మ్యాప్స్ పనిచేయట్లేదు, టీవీ స్క్రీన్ పనిచేయట్లేదు, ఏమీ పనిచేయట్లేదు, అత్యంత దారుణంగా పరిస్థితి ఉంది ఇది అని చెప్తున్నారు. కానీ మరి అంత దారుణంగా ఆ ఫ్లైట్లో పరిస్థితులు ఉన్నప్పుడు ఎలా పర్మిషన్ ఇచ్చారు టేక్ ఆఫ్కి అన్నదే ఇక్కడ క్వశ్చన్గా మిగిలిపోయింది. ఎవరన్నా కాంప్రమైజ్ అయ్యారా, పర్లేదులే చూద్దాంలే అనుకున్నారా, ఏం కాదులే అనుకున్నారా? చాలామంది చెప్తున్నారు ఏంటంటే ఎయిర్ ఇండియాకి ఈ ఫ్లైట్ మీద ఎప్పటి నుంచో కంప్లైంట్స్ ఉన్నాయి, కానీ పెద్దగా పట్టించుకోలేదు, వాళ్ళ ప్రాఫిట్ కోసం దీన్ని నడుపుతున్నారు అని చెప్పి వాళ్ళు చాలామంది మాట్లాడుతున్న పరిస్థితి కూడా మనకు కనపడుతుంది. India media reached a new low by pushing mics at grieving families just moments after tragedy. Families need time and space to mourn, not cameras in their faces. Showing respect is more important breaking news. Correct అండి. ఈ టైంలో అంటే మనము మీడియానే, కానీ ఈ టైంలో ఇలాంటి మాట జరగకూడదు. ఎందుకంటే ఇక్కడ ఏమంటున్నారు చూసారా, India media reached a new low, అంటే ఇక ఇంతకన్నా కిందకి దిగజారదు అనుకున్న ప్రతిసారి దిగజారుతుంది. ఎవరైతే చనిపోయిన కుటుంబాల వాళ్ళు ఉంటారో బాధలో వాళ్ళు అసలు అంటే బాడీస్ కూడా దొరకని పరిస్థితి అండి. ఎందుకంటే బూడిద అయిపోయారు, బాడీస్ మొత్తం ఇట్లా కాలిపోయిందనమాట. ఒక స్కెల్టన్స్ కూడా మిగలని పరిస్థితి కనపడింది చాలామందికి. సో అసలు ఆ ఫ్లైట్లో వాళ్ళ వాళ్ళు ఉన్నారా, వాళ్ళు ఏమైనా బతికునే ఛాన్స్ ఉండిందా, ఏ పరిస్థితిలో ఉన్నారో తెలియని టెన్షన్లో ఫ్యామిలీస్ అంతా ఉంటే మీడియా వెళ్ళి వాళ్ళ ముఖాల దగ్గర మైకులు పెట్టి మాట్లాడండి మాట్లాడండి ఏమన్నా మాట్లాడండి అని చెప్పి ఫోర్స్ చేసిన పరిస్థితి కూడా కనపడిందంట. అత్యంత దారుణమైన సంఘటన ఇది. ఇదిగో వీళ్ళు తెలుసా,
Just boarding. Goodbye, India. Bye, goodbye. Thank you. 10-hour flight back to England. Going back happily, happily, happily calm. We are at the airport.
చూసారా అతని ఫేస్లో సంతోషం చూసారా. మేబీ వెకేషన్కో దేనికో ఇండియా వచ్చాడు అతను. ఇండియా అయిపోయింది, ఇక్కడ ఇండియా మా ఇంటికి వెళ్ళిపోతున్నాను తిరిగి, happily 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 going my home అని చెప్పి ఎంతో సంతోషంగా ఉంది. ఇతని సంతోషం కొన్ని గంటలు కూడా మిగలలేదు. ఆ ప్లేన్ క్రాష్లో వీళ్ళిద్దరూ చనిపోయారు. ఎవరో మిగలలేదనుకోండి. రాహుల్ గాంధీ ట్వీట్ చేశారు, the Ahmedabad Air India crash is heart breaking. The pain and anxiety the families of the passengers and crew must be feeling is unimaginable. My thoughts are with each one of them this incredible difficult moment. Urgent rescue and relief efforts by the administrations. సరేనా, ఇదిగో మెస్ అండి ఇది చూసారా, ప్లేట్స్లో ఫుడ్ పెట్టుకొని గ్లాసెస్ కూడా అక్కడే ఉన్నాయి. ప్లేట్లో ఫుడ్ కూడా ఉందండి ఇంకా చాలామంది ప్లేట్స్లో. ఇంత దారుణమైన పరిస్థితి కదా. భోజనం చేస్తుంటే తింటూ తింటుండగా తింటూ తింటుండగా ఒక్కసారి ఆ మృత్యు అలా వస్తుందని ఎవరు మాత్రం ఊహిస్తారు చెప్పండి. ఇదిగో ఇలా వచ్చేసింది లోపలికి దూసుకొని ఆ ప్రాంతం అంతా అసలు. ఇదిగో వీళ్ళ ప్లేట్లో ఫుడ్ ఇంకా అలానే ఉందండి, చపాతీ పెట్టుకున్నారు. అందరి ప్లేట్లో ఫుడ్ ఇంకా అలానే ఉంది. జస్ట్ అప్పుడే ప్లేట్లో ఫుడ్ పెట్టుకున్నారంట, పెట్టుకోగానే జరిగింది ప్రమాదం. విమానం దాంట్లోకి దూసుకొచ్చింది. కొన్ని సెకండ్ల వ్యవధిలోనే ఏం జరుగుతుందో కనీసం ప్రాణాలు కాపాడుకుందాం పరిగెత్తాం అనుకునే సమయంలోనే మొత్తం జరగాల్సిందా జరిగిపోయింది. ఎవరు మాత్రం ఊహిస్తారు కూర్చొని తింటున్న ప్రాంతానికి విమానం వచ్చి వాళ్ళ ప్రాణాలు కోల్పోవాల్సి వస్తారని.
వీళ్ళదండి అత్యంత అసలు నాకు ఈ ఫోటో చూడగానే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి నిజంగా. ఈ కుటుంబం మొత్తం ఐదుగురు కుటుంబం వీళ్ళు, ఇది వాళ్ళ చివరి స్మైల్, ఇది వాళ్ళ చివరి హ్యాపీ మూమెంట్, ఇదే వాళ్ళ చివరి శ్వాస కూడా అయింది. ఈ కుటుంబం మొత్తం యూకే వెళ్తున్నారు. ఫ్లైట్ ఫస్ట్ టైం ఎక్కారంట. యూకే వెళ్తున్న ఆనందంలో వీళ్ళందరూ ఎలా ఉన్నారు చూడండి, ఆ హ్యాపీ స్మైల్స్ చూడండి వాళ్ళ వాళ్ళ ఫేస్లో. కానీ విధి ఎంత విచిత్రమైందంటే కొన్ని నిమిషాల వ్యవధిలోనే, ఈ ఫోటో తర్వాత కొన్ని నిమిషాల వ్యవధిలోనే కుటుంబం మొత్తం చనిపోయిన పరిస్థితి కనపడింది అక్కడ. ఎంత బాధాకరమైన దృశ్యం కదా ఇది. నిజంగా ఇలాంటి సంఘటన భారతదేశ చరిత్రలో చోటు చేసుకోవటం ఒక మర్చిపోలేని రోజు. ఇది కదా బ్లాక్ డే. ఈరోజు బ్లాక్ డేగా పరిగణించాలి మనందరం కూడా భారతదేశ చరిత్రలో. ఇదిగోండి వాలంటీర్ సేవ చేస్తున్నారంట అక్కడ. ఇదిగోండి ఇట్లాంటివి సాటి మీడియాలో ఉంటూ నేను కూడా మీడియా గురించి మాట్లాడలేకపోతున్నా. ఇతను రమేష్ అనే అతను, సరే పేరేదో పెట్టారు వాళ్ళ ఊరికే, అతను బతికాడు ప్రాణాలతో. అతని చుట్టూతా డాక్టర్స్ కన్నా మీడియా వాళ్ళు ఎక్కువ ఉన్నారండి. ఏమైంది, ఎలా తప్పించుకున్నావు, లోపల ఏం జరిగింది, ఎంతసేపు ఎలా దూకావు, దూకుతున్నప్పుడు నీకేమనిపించింది, చుట్టూతో శవాలు చూసినప్పుడు నీకేమనిపించింది, నువ్వు ఎలా ఫీల్ అయ్యావు, చచ్చిపోతున్న అందరూ శవాలు చూస్తే నువ్వు ఎలా ఫీల్ అయ్యావు, ఫ్లైట్లోంచి దూకుతుంటే నీకు ఎలా అనిపించింది, ఫ్లైట్ పడిపోతున్నప్పుడు నీకు ఎలా అనిపించింది, నీకు ముందు ఎలా తెలిసింది, ఇలాంటి క్వశ్చన్స్తో నిజంగా టార్చర్ పెట్టానండి. మనకు అవసరమే, మనందరికీ బ్రేకింగ్ న్యూస్ కావాలి, నాకు కావాలి, మీకు కావాలి, వ్యూస్ కావాలి, అందరికన్నా ముందు మనం రిపోర్ట్ చేయాలని మన అందరికీ ఆశ ఉంటుంది, కరెక్టే. కానీ వాటన్నిటికన్నా ముందు, మన ఉద్యోగాల కన్నా ముందు మానవతా కోణం అనేది ఒకటి ఉంటుంది చూసారా, అది మిస్ అయిపోయారు నిన్న అందరూ, ఎవరిలో కూడా కనపడలేదు, ఏ మీడియాలో కూడా. ఒక ఎయిర్ హోస్టెస్ అయితే వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి, అమ్మ స్టార్ట్ అవుతుంది ట్రిప్, నేను ఇంకా మాట్లాడలేను అని చెప్పిందంట. అంటే ఫ్లైట్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మాట్లాడలేనని చెప్పింది, కానీ నిజంగా ఆ అమ్మాయి చివరి మాట అదే అవుతుందని ఎవరు ఊహించలేదు పాపం. అత్యంత దారుణమైన సన్నివేశాలండి ఇవన్నీ చూస్తుంటే. ఎవరి తప్పు, ఎవరిది రైటు, ఏం జరిగింది, ఇవన్నీ మనం మాట్లాడుకోని అనవసరమైన విషయాలు. ఎందుకంటే జరిగిపోయింది, ప్రమాదం జరిగిపోయింది. జరగక ముందు కదా ఏమన్నా ఉంటే చేసుకోవాలి, తీసుకోవాల్సిన చర్యలు కానీ ఏమన్నా ఉంటే అది ప్రమాదం జరగక ముందు చేయాలి, మాట్లాడుకోవాలి. ఆల్రెడీ ప్రమాదం జరిగిపోయింది, ప్రాణాలు కోల్పోవాల్సిన వాళ్ళు కోల్పోయారు, జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఇక ఎంత బాధపడినా, ఎంత ఆలోచించినా, ఎంత అనుకున్నా ఎటువంటి ఉపయోగం ఉండదు. దారుణం కదా అసలు ఇది.